గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర రెండు రూపాయలు ఉంటే పద్నాలుగు ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర రెండు రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఈ సంవత్సరం అంటే ఎవరెవరి వృషభ రాశిలోకి వస్తారన్నట్లయితే కనుక సాధారణంగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కూడా వృషభ రాశిలోకి వస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా వృషభ రాశిని చూసుకోండి. అయితే పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం ఈ ఉ ఏ ఓ, వా వి వు వే ఓ, ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీరు అందరూ కూడా వృషభ రాశిలోకి వస్తారు. కాబట్టి చూసుకోండి. ఇక మీకు ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. అయితే అదృష్టం ఏమిటయ్యానంటే ఈ సంవత్సరం విపరీతమైనటువంటి ఐశ్వర్యం కురవబోతోంది. మీకు బాగా సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. ముఖ్యంగా రావాల్సిన డబ్బులు ఏమైనా ఉంటే వస్తాయి, మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఆర్థికంగా చాలా బ్రహ్మాండంగా సంపాదించుకోగలుగుతారు. ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. తద్వారా మీకు విజయం సంప్రాప్తించి తద్వారా ఆర్థిక లాభాన్ని, లబ్ధిని పొందగలుగుతారు. ఎక్కువ శాతం రుణబాధల నుంచి బయటపడే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే వ్యయం కూడా తక్కువే లేదు, గట్టిగానే కనపడుతోంది. కాబట్టి ఖర్చు కూడా మీకు విపరీతంగా ఉంటుంది. కాకపోతే గతంలో పోల్చుకున్నట్లయితే కనుక కొంచెం ఖర్చులు అదుపులో ఉంటాయని చెప్పచ్చు. సంపద పెరుగుతుంది కాబట్టి కొంచెం నిలదొక్కునే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఇక రాజపూజ్యం ఒకటి, అవమానం మాత్రం మూడు. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఉంటాయి. అయితే ఒక రకంగా చెప్పాలంటే పెద్దగా దారుణంగా గత సంవత్సరంతో పోల్చుకున్నంత ఇబ్బందులు అయితే ఉండవు. అయితే ఈ సంవత్సరం కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు తక్కువగానే ఉన్నారు. కానీ మిమ్మల్ని ఏదో రకంగా అంటే నరదిష్టి నరఘోష ఉంటుంది. అలాగే కొంత మీ మీద ప్రభావం అయితే తీవ్రంగా ఉంటుందని చెప్పచ్చు. అయితే మీకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి ఈ రకంగా ఏమిటంటే ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం, లేదా మీ అంతటి మీరు ఎదగడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటిది చాలా మంచిది. అయితే ఇక గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం గురుడు గురుడు ముప్పయో తారీఖు నుండి అంటే మార్చి ముప్పయో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖు నుండి కూడా పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా వృషభ రాశిలో జన్మస్థానంలో సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ఏంటంటే కనుక కొంచెం మానసిక ప్రశాంతత ఉండదు, కొంచెం ఏదో రకమైన అలజడి, తొట్టుపాటుతనం. ఈ మే నెలాఖరు దాకా కూడా ఇంచుమించు ఆ ప్రభావం బాగా కనపడుతుంది. అశాంతి, ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు, ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. అలాగే మళ్ళా గురుడు పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తుంటాడు. ద్వితీయ స్థానంలో ధనలాభాన్ని కలగజేస్తాడు. దీనివల్ల ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళతారు, ఐశ్వర్యం బ్రహ్మాండంగా కురుస్తుందని చెప్పచ్చు. మళ్ళా గురుడు మళ్ళీ పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో అంటే తృతీయ స్థానంలో సంచరించి మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు. మళ్ళీ ఆ సమయంలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. మళ్ళీ ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తుంటాడు ద్వితీయ స్థానంలో. అప్పుడు మళ్ళీ ధనలాభాన్ని కలగజేస్తాడు. మళ్ళీ ఈ సమయంలో మీకు ఐశ్వర్యం, అలాగే అనుకున్న పనుల్లో విజయాలు కనపడుతున్నాయి. ఈ రకంగా కొంచెం కొంతకాలం బాగుండి కొంతకాలం ఇబ్బందులు, ఈ రకంగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయని చెప్పచ్చు. అయితే శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీన రాశిలో సంచరిస్తూ ఉంటాడు. లాభస్థానంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి కార్యసిద్ధి, సర్వకార్యసిద్ధిని కలగజేస్తాడు. అంటే ఏ పని ప్రారంభం చేసినా స్పీడ్గా జరుగుతుంది, మీకు తొందరగా జరుగుతుంది. అలాగే స్థిరత్వాన్ని కలగజేస్తాడు, సెటిల్మెంట్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని కలగజేస్తాడు, వృద్ధిలోకి వచ్చేలా చేస్తాడు. అలాగే అన్ని విషయాలను కూడా విజయాన్ని కలగజేస్తాడు. రాహువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిదో తా పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కన్యారాశిలో సంచరించి లాభ పంచమ స్థానంలో సర్వకార్య సిద్ధిని కలగజేస్తాడు. కాబట్టి అనుకూలమైన పరిస్థితులు కనపడుతున్నాయి. కేతు కూడా పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కుంభరాశిలోను సింహరాశిలో సంచరించి రాజ్య అర్ధాష్టమ స్థానాలు కాబట్టి శుభ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి గోచార గతులకు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు చిన్న చిన్న ఇబ్బందులు తప్ప మిగతా అన్ని రంగాల్లోనూ కూడా మంచి అనుకూలతలు, మంచి అద్భుతమైన అవకాశాలు, మంచి ఐశ్వర్యము, సిరి సంపద, యోగ భోగభాగ్యాలన్నీ కనపడుతున్నాయి. అయితే ఈ సంవత్సరం అంతా కూడా మీరు శుభ ఫలితాలు బాగా పొందబోతున్నారు. ముఖ్యంగా అత్యంత ఉత్సాహంగా ఉంటారు ఈ సంవత్సరం. మంచి నేర్పరితనం, తెలివితేటలు, ధైర్యము, సాహసోపేతమైన గుణాలు, ఏ పని ప్రారంభం చేసినా సరే తొందరగా జరగడం, మనోధైర్యం బాగా పెరగడం, అన్ని కార్యాల యందు కూడా ఉత్సాహంగా పాల్గొనడం, మీరంటే మీకు బాగా నమ్మకం పెరగడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం పెరగడం, చేసేటటువంటి వృత్తి పట్ల కానీ, వ్యాపారాల పట్ల కానీ, ఉద్యోగాల యందు కానీ అత్యంత విపరీతమైనటువంటి యోగాన్ని కలగజేయడం, అలాగే మీ చుట్టుపక్కల ఉండే వాతావరణం మీకు సపోర్ట్ చేయడం, ప్రజలు మీకు సపోర్ట్ చేయడం, ఇవన్నీ కూడా బాగా కనపడుతున్నాయి. శారీరక పరంగా కూడా అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు, బయటపడతారు. అన్ని రకాల దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకుంటారు. ఇంకా ఏంట్రా నా జీవితం, ఇంకా నా జీవితంలో ఈ రోగాలు పోవా అనుకున్న వాళ్ళు కూడా రోగాలు పోతాయి. శారీరకంగా ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు, ఈ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి శారీరక రుగ్మతల నుంచి బయటపడతారని చెప్పొచ్చు. అలాగే ఇంట్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, వివాహాది శుభకార్యాలు జరగకపోయినా కుదురుతాయి. సంతాన ప్రాప్తి కనపడుతుంది. ఇంట్లో శుభకార్యాల యోగ్యత బాగా కనపడుతోంది. అన్ని రకాల విషయాలు కూడా ముందడుగు వేస్తారు. ఈ సంవత్సరం భూములు కొనే అవకాశాలు, గృహాలు కట్టే అవకాశాలు, కొనే అవకాశాలు విపరీతంగా ఉన్నాయి. విదేశాల్లో విదే గృహాలు కొనే అవకాశాలు, వాహనాలు, యంత్ర పరికరాలు కొనే అవకాశాలు విపరీతంగా కనపడుతున్నాయి. కాకపోతే అధికమైన శత్రుపీడ, అంటే ఎవడు పడితే వాడు మిమ్మల్ని పాడు చేయడానికి చూసేవాడే, ఎవడు పడితే వాడు మీ మీద పడి ఏడిచేవాడే, ఈ ప్రభావం బాగా ఉంటుంది. కాబట్టి కొంచెం మనుషులతో జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. రుణపీడ బాగా ఎక్కువగా కనపడుతుంది. అంటే గతంలో చేసిన రుణాలను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అవి ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం చాలా శాతం అప్పులు తీరుస్తారు, రుణాల నుంచి బయటపడతారు అప్పులు ఉన్నవాళ్ళు. లేదా మీ మీరు ఎవరికో అప్పు ఇచ్చారు, వాళ్ళు మీకు ఇవ్వటం లేదు, మొండి బకాయిలు, అవి మీకు వసూలు అవుతాయి. ఈ రకంగా చాలా శాతం ఆర్థిక లావాదేవీలు చాలా బ్రహ్మాండంగా సాగుతాయి మీకు. అలాగే నూతన పదవి అధికార యోగ్యతలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా సరే, ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ లేదా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే మీకన్నా పై స్థాయికి వెళ్ళాలి ఉద్యోగపరంగా అనుకుంటే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకి పదవి యోగ్యతలు ఉన్నాయి, పై అధికారుల యొక్క వ్యవహారాలు ఉన్నాయి. అలాగే అందరితోటి కూడా ఆనందంగా ఉంటారు. పదవులు పొందే అవకాశాలు అన్ని రంగాల వారికి బాగా కనపడుతున్నాయి.
ధనధాన్య సమృద్ధి, ఏదైనా సరే మీకు పెట్టుబడి పెట్టారా వృద్ధి అవుతుంది. అలా అని చెప్పి షేర్లోను ట్రేడింగ్లోను పెట్టి ఇబ్బందులు పడకండి. ఎందుకంటే వాటికి జాతకాలు ఉండి కొన్ని గ్రహాల అనుకూలతలు కావాలి, అవి పూర్తి జాతకాలు చూస్తే కానీ అర్థమవుతుంది. ఇది గోచార ఫలితాలు కాబట్టి సాధారణంగా మీరు చేసేటటువంటి మిగతా అన్ని రకాల కామ్యకలాపాలు మీకు సక్సెస్ అవుతాయి. తద్వారా ఏంటంటే ధనం బాగా వృద్ధి అవుతుందని చెప్పచ్చు. అలాగే తరచూ పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు, ఎక్కువ ఆధ్యాత్మిక చింతన, ఇంట్లో కూడా అస్తమాట ఏదో ఒక పూజలు, హోమాలు, లేకపోతే వ్రతాలు, నోములు రకరకాలు చేస్తూ ఉండడం, దీక్షలు చేస్తూ ఉండడం, ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది, దైవ చింతన బాగా పెరుగుతుంది, దేవుడు అంటే నమ్మకం బాగా పెరుగుతుంది, భక్తి విశ్వాసాలు బాగా పెరుగుతాయి. అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు బాగా పాల్గొంటారు. తద్వారా మీకు జీవితంలో అనేక రకాల గ్రహగతుల యొక్క దోషాలు పోతాయి. అలాగే బంధుమిత్రుల యొక్క కీర్తి, అంటే బంధువులు కానీ మిత్రులు కానీ వాళ్ళందరూ కూడా ఎప్పటిదాకా ఎవరైనా సరే మిమ్మల్ని దూరం పెట్టినా తిరిగి మిమ్మల్ని కలుస్తారు. వాళ్ళలో కూడా మీరంటే ఇష్టపడతారు, మీ ఇంటికి అస్తమాటు వస్తారు, మీ మీద ఎక్కువ ఆధారపడతారు, లేదా మిమ్మల్ని పొగుడుతారు, మీతో రిలేషన్స్ బాగా బలపడతాయి బంధువులతోటి. అలాగే ఏ పని ప్రారంభం చేసినా సరే కార్యసిద్ధి బాగా కనపడుతుంది. కాబట్టి ఏదైనా ఓ పని ప్రారంభం చేశారంటే అది అయ్యేదాకా మీరు వదలరు, పట్టు వదలకుండా దాన్ని సాధించుకుంటారు. తద్వారా సకల కార్యసిద్ధి కలుగుతుంది. దీనివల్ల ఎందువల్ల అంటే మీకు పట్టుదల బాగా పెరుగుతుంది కాబట్టి. అంత ఈజీగా అయితే జరగవు కానీ పట్టుదల వల్ల బాగా జరుగుతాయి. అలాగే సర్వజనప్రియత్వం అంటే కనుక ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారు. మీ మాట తీరు కానీ, మీ మా మీ చేత కానీ, మీ హావభావాలు కానీ, మీ వ్యక్తిత్వం కానీ, మీరు అవతల వాళ్ళతో వ్యవహరించే వ్యవహారం కానీ, ప్రేమ కానీ, అభిమానం కానీ, ఇవన్నిటికీ అందరూ దాసోహం అయిపోతారని చెప్పొచ్చు. తద్వారా సర్వజనము అందరూ కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. తద్వారా ఏంటంటే కనుక సాధారణంగా మనం ఎక్కువ మంది మన చుట్టూ ఉన్నారంటే కొంతమంది శత్రువులు కూడా పెరుగుతారు. కాబట్టి ఎవరిని నమ్మకండి, అందరూ మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే పుణ్యకార్యాలకి ధనం ఎక్కువగా ఖర్చు పెడతారు. అంటే ఇంట్లో పూజలు చేయడమో, బయట పూజలు చేయడమో, దాన ధర్మాలు, గుళ్ళుకో రకరకాలుగా ఖర్చు పెడతారు బాగా. అలాగే శ్రమ బాగా పెరుగుతుంది ఈ సంవత్సరం. అంటే సక్సెస్ రావాలంటే శ్రమ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఊరికే ఏది వచ్చేది. కాబట్టి శ్రమ పడండి. అలాగే టెన్షన్లు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి, మనోవేదన ఉంటుంది, కానీ మీకు బ్రహ్మాండమైన విజయం కనపడుతుంది ఈ సంవత్సరం. టెన్షన్ పడిపోతున్నాం కదా అని ఏదో కంగారు పడిపోకండి. కాకపోతే రోజు మెడిటేషన్ అలవాటు చేసుకోండి. అలాగే కొంతమంది బంధువులతో వైరాలు ఉన్నాయి. అంటే ఎలాంటి వాళ్ళు అంటే కనుక మిమ్మల్ని పాడు చేయాలనుకునేవాళ్ళు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ వల్ల ధన వ్యయం ఉంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళని బంధువుల్ని, స్నేహితుల్ని నమ్మడానికి ప్రయత్నం చేయకండి. నమ్మక ద్రోహాలు ఎక్కువగా కలగజేస్తారు. తద్వారా మీకు ఇబ్బంది కనపడుతుంది. అలాగే కొంచెం ఉద్యోగపరమైనటువంటి, అంటే విదేశాల్లో ఉండేవారు కానీ ఇక్కడ వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఉద్యోగపరంగా మార్పులు చేర్పులు ఉన్నాయి. అంటే మీకన్నా పై స్థాయి ఉద్యోగానికి వెళ్ళొచ్చు, లేదా ఉద్యోగాలు మారచ్చు, కొన్ని ప్రభావాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎక్కువగా ఉద్యోగాలు మారడం వల్ల లాభాలు లబ్ధులు ఉన్నాయి, మారే అవకాశాలు కూడా కనపడుతున్నాయని చెప్పొచ్చు. అలాగే శని సంచారం ప్రభావం వల్ల దేహంలో ఉండేటటువంటి అనేక రకాల రుగ్మతల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు.
ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలు ఇందాక చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా మీకు చాలా శాతం తగ్గుతాయి. అలాగే శస్త్రచికిత్సలు ఏమైనా ఉంటే సక్సెస్ అవుతాయి. అంటే ఏదైనా చేయించుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ సంవత్సరం మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. తద్వారా మీకు చాలా ఆరోగ్యం కలుగుతుంది. అలాగే భార్య వల్ల భర్తకి, భర్త వల్ల భార్యకి ఆర్థికపరమైన ప్రయోజనాలు, సత్సంబంధ బాంధవ్యాలు, శారీరకపరమైనటువంటి కలయికలు, సంతోషపరమైన వాతావరణం, ఆనందదాయకమైనటువంటి కుటుంబం, అలాగే ఆనందంగా సంతోషంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి సంతాన యోగ్యత విపరీతంగా ఉంది. ఈ సంవత్సరం గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. విడిపోవాలనుకున్న భార్యాభర్తలు కూడా, లేదా కోర్టులో విడాకుల దాకా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుని మళ్ళీ కలిసి ఆనందంగా కాలం గడిపే అవకాశాలే కనపడుతున్నాయి తప్ప విడిపోవడానికి చాలా శాతం అవకాశాలు లేవు. ఇదివరకు అనుమానాలు కానీ రకరకాలు కానీ ఉంటే కనుక చాలా శాతం మాట్లాడుకుంటే తగ్గుతాయి మీకు. ఈ సంవత్సరం విశేష సుఖం అంటే ప్రతి దాంట్లోనూ భోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని అనుభవిస్తారు. ఎక్కువగా ఇష్టమైన ఆహారాన్ని తినడం, శారీరక సౌఖ్యాన్ని, సుఖాన్ని, భోగాన్ని అనుభవించడం, కావలసిన కోరికలు తీర్చుకోవడం, ముఖ్యంగా శారీరకపరమైనటువంటి కోరికలు, వ్యామోహాలు బాగా పెరగడం, అవి తీర్చుకోవడానికి ప్రయత్నం చేయడం, ఇష్టమైన వాళ్ళతోటి కలయికలు ఎక్కువ ఉన్నాయని చెప్పచ్చు. ఇష్టకార్య సిద్ధి కనపడుతోంది. మీరు ఏదైతే ఈ పని నాకు అవ్వాలి నా జీవితంలో అని అనుకుంటారో పని అవుతుంది. ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఒక వస్తువు కొనుక్కోవాలని అది కొనుక్కుంటారు. కారా, లేకపోతే బైకా, ఇంకోటా, ఫోనా, రకరకాల, లేకపోతే ఇల్లా, మీరు ఏదైతే అనుకుంటున్నారో బలంగా అది మీకు ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. అలాగే రాహుకేతు సంచారం యొక్క ప్రభావం మీకు ఈ సంవత్సరం మానసిక ఆనందాన్ని కలగజేస్తుంది. అంటే సంతోషంగా ఉంటారు. ఇష్టాన్న భోజనం అంటే ఏదైతే ఇష్టపడుతున్నారో దాన్ని ఎక్కువగా తింటారు. ఫ్యామిలీతో ఎక్కువగా ప్రయాణాలు చేసి తినడానికి ప్రయత్నం చేస్తారు. హోటల్ సంపద దంపట కూడా బాగా తినే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే శారీరక దారుఢ్యం పెరుగుతుంది. అంటే బలం బాగా పుంజుకుంటారంటే సరైన పౌష్టికాహారం తింటారనమాట. అలాగే ప్రయాణాలు బాగా ఎక్కువగా చేస్తారు. ప్రయాణాలు బాగా ఇష్టపడతారు అందరితో కలిపి ప్రయాణాలు చేయడానికి. అలాగే ఈ మొట్టమొదట మాత్రం కొంచెం ఈ సంవత్సరం ప్రారంభంలో రెండు మూడు నెలలు మాత్రం మనశ్చాంచల్యం కనపడుతుంది. అంటే మనసులో అలసట, తొట్టుపాటుతనం, కంగారు, ఆందోళన కనపడుతున్నాయి. కానీ మళ్ళీ తిరిగి మీకు మళ్ళీ మీకు ఏప్రిల్ మే దాటిపోయిన తర్వాత, మళ్ళీ జూన్ దాటిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం స్థిమిత పడతారని చెప్పచ్చు. అలాగే ప్రభుత్వపరమైన అనుమతులు ఏమైనా ఉంటే కనుక వస్తాయి, పర్మిషన్లు వస్తాయి. ఫ్యాక్టరీలు కట్టాలనుకున్నా, వ్యాపారాలు పెట్టాలనుకున్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఏం చేద్దాం అనుకున్నా మీకు ఈ సంవత్సరం విపరీతమైనటువంటి కలిసి వచ్చే కాలాలు ఉన్నాయి. ఒక ఇల్లు కట్టాలనుకున్న పర్మిషన్లు కానీ ఇవన్నీ కూడా మీకు బాగా అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే పోలీస్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ ఇలాంటి వ్యవహారాల నుంచి తొందరగా బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాంటి కేసులు ఏమైనా ఉంటే కనుక. అలాగే ఏదైనా గతంలో ఉన్నటువంటి ఆస్తి వివాదాలు కానీ, అన్నదమ్ములతో అక్కచెల్లెలతో వివాదాలు కానీ ఉంటే కనుక ఈ సంవత్సరం పరిష్కారమై మాట్లాడుకుని ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం చేసి ఆస్తి వివాదాల నుంచి మళ్ళీ బయటపడతారు. అనుకున్నటువంటి ఆస్తులు మీకు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా గొడవలు ఉన్నా కూడా తగ్గుతాయి. అలాగే ప్రయాణాలు బాగా ఎక్కువ చేసి ఆనందంగా కొత్త విషయాలు తెలుసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతుంది, కొత్త నాలెడ్జ్ వస్తుంది, కొత్త కొత్త వాటిని ఇన్నో ఇన్నోవేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే తిరగడం వల్ల మీరు బాగా అంటే కొత్త విషయాలు బయట తెలుసుకుని, ఓహో ఇక్కడ ఇది బాగుంది, ఇది మన దగ్గర ఉంటే ఇంకా బాగుంటుంది, లేదా ఇలాంటిది మనం కూడా పెడదాం అనేటటువంటి ఆలోచనలు బాగా కలుగుతాయి.
అలాగే అనేక రకాల మార్పులు చేర్పులు ఈ సంవత్సరం బాగా ఉన్నాయి. మీకు ధనవృద్ధి బాగా కనపడుతుంది, ధైర్యం బాగా పెరుగుతుంది. అలాగే పురాణ శ్రవణం కానీ, లేకపోతే పాటలు పాడడం కానీ, పాటలు వినడం కానీ, సంగీతం కానీ, నృత్యం కానీ, డ్యాన్సులు కానీ, లేకపోతే ఎంటర్టైన్మెంట్ కానీ, సినిమాలు కానీ, టీవీలు కానీ, లేకపోతే ఎక్కువగా మొబైల్ ఫోన్స్లో ఏవో రకరకాల యూట్యూబ్ వీడియోలు చేయడాలు కానీ, లేకపోతే ఎంటర్టైన్మెంట్, ఇలాంటి అనేక రకాల వాటి మీద అవగాహన అవగాహన బాగా పెరుగుతుంది, ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. లేదా కనీసం ఇంట్లో కూర్చుని ఫోన్లో ఎక్కువగా అవన్నీ చూసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. అంటే ఎంటర్టైన్మెంట్కి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే చాలా శాతం ఇంట్లో ఉండేటటువంటి గొడవలు తగ్గుతాయి. అలాగే వివాహేతర సంబంధాలు కానీ, ప్రేమ వ్యామోహాలు కానీ వీటి ప్రభావం తీవ్రంగా మీ మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి వాటికి కొంచెం అంటే అనవసరమైనటువంటి సంబంధాలు పెట్టుకోవడం మీకు మంచిది కాదు. మిగతా విషయాలన్నీ కూడా పర్వాలేదు. అలాగే మిత్రవృద్ధి, చాలామంది స్నేహితులు పెరుగుతారు, మీకు కీర్తి పెరుగుతుంది. అలాగే విశేష సంఘాల్లో గౌరవం పెరుగుతుంది, మర్యాదలు పెరుగుతాయి. సంఘమ సాంఘిక కార్యక్రమాలు బాగా పాల్గొంటారు. మొక్కలు నాటడం కానీ, లేదా ఎదురు ఎవరైనా వాటికి హెల్ప్ చేయడం కానీ, మనుషులకి హెల్ప్ చేయడం కానీ, ఇలాంటి వాటిలో బాగా పాల్గొంటారని చెప్పొచ్చు. సంపాదించడం కోసం బాగా తాపత్రయపడతారు. పెట్టుబడులు చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. స్థలాలు కొనడం కానీ, పొలాలు కొనడం కానీ, గృహాలు కొనడం కానీ, బంగారం కొనడం కానీ, వస్తువుల మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఇలాంటి వాటి మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పొచ్చు. అలాగే సంతానానికి మీకు మధ్య రిలేషన్స్ బాగా బలపడతాయి. స్నేహితులు మీకు రిలేషన్స్ బాగా బలపడతాయి. మానసికంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అప్రయత్న కార్యసిద్ధి, ఏ ప్రయత్నం చేసినా తొందరగా పని మీకు జరుగుతుందని చెప్పొచ్చు. గతంలో వాయిదా పడిపోయినటువంటి పనులన్నీ కూడా మీకు ఈ నెలలో చాలా తొందరగా జరుగుతాయి. ఎవరైతే విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన అనుకూలత కనపడుతుందని చెప్పొచ్చు. ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వెళ్ళగలుగుతారు. వెళ్ళి వచ్చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళగలుగుతారు. అక్కడ బాగా ఉద్యోగ అవకాశాలు సంపాదించుకోవడం, గృహయోగ్యత లేదా పర్మనెంట్లు పొందడం లాంటివి జరిగే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఇష్టమైన వాళ్ళతో వివాహాలు జరుగుతాయి. ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజకీయ పదవి అధికార యోగ్యతలు పొందే వాళ్ళకి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ముందడుగేస్తారు. అలాగే ముఖ్యంగా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, ఇన్సూరెన్స్లు కానీ, పాలసీలు కానీ ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. టర్మ్ ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి ప్రాధాన్యతనిస్తారు. అలాగే గతంలో చేసినటువంటి ఏవైతే నష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు భర్తీ అవుతాయి, రావాల్సిన డబ్బులు వస్తాయి. అలాగే సకల కార్య జయం కనపడుతుందండి. ఏ ప్రయత్నం చేసినా మీకు తొందరగా పని అవుతుందని చెప్పొచ్చు. అలాగే విఘ్నాలన్నీ కూడా తొలగుతాయి, మనోధైర్యం పెరుగుతుంది. అలాగే శారీరకపరమైనటువంటి వ్యామో వ్యాయామ వ్యాయామాలు చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. మంచి ఆహారం తీసుకుంటారు. విద్యార్థులు కూడా మీరు అనుకున్న స్టేట్ ర్యాంకులు కానీ, లేకపోతే మీరు అనుకున్న ర్యాంకులు కానీ పొందే అంతలా కష్టపడతారని చెప్పొచ్చు. తద్వారా చక్కని విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించుకునే అవకాశాలు, చక్కని సక్సెస్ రేట్లు, అలాగే పరీక్షా ఉత్తీర్ణతలు, ఎదుగుదల, పురోగతి, విద్యార్థులకు చక్కని ఉద్యోగ అవకాశాలు, విదేశీ విద్యా అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. విద్యార్థులు కూడా చాలా బాగా అనుకూలంగా కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా సౌఖ్యం, అంటే హ్యాపీగా టెన్షన్ లేకుండా ఉద్యోగాలు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చక్కని గుర్తింపు వస్తుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కోరుకున్న చోటకి బదిలీలు కనపడుతున్నాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగ కార్యాలయంలో చక్కని అభివృద్ధిలోకి వెళ్తారు.
వ్యాపారస్తులు కొందరు వ్యాపారందరికీ కూడా వ్యాపారస్తులందరికీ కూడా వ్యాపారపరంగా అనుకూల వాతావరణం, వ్యాపార వృద్ధి, నూతన ప్రణాళికలన్నీ కూడా మీకు విజయం కనపడుతున్నాయి. కొత్తగా మీరు ఏం ట్రెండ్ సృష్టించాలనుకున్నా, కొత్తగా ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకున్నా, వ్యాపారంలో మార్పులు తీసుకొద్దాం అనుకున్నా అనుకూలతలు ఉన్నాయి. పెట్టుబడులు వృద్ధి అవుతాయని చెప్పచ్చు. చక్కని ఆవిష్కరణలు చేసుకోగలుగుతారు. వ్యాపారస్తులకి మంచి తెలివితేటలు పెరుగుతాయి. ఆన్లైన్ వ్యాపారాలు కూడా బాగా లాభిస్తాయి. అలాగే కార్మికులకి బాగా గుర్తింపు పెరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే అందరితోటి కలిపి ఆనందంగా కాలం గడుపుతారు. వ్యవసాయదారులు కూడా అనేక రకాల ఇబ్బందులు తొలగి వ్యవసాయ ఉత్పత్తుల్లో మంచి విశేష ఆదరణ లభించి చక్కని దిగుబడులు పొంది చక్కని వృద్ధిని పొందుతారు. ముఖ్యంగా వ్యవసాయదారులకు పంట లాభాలు అయితే చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే కవులకి, కళాకారులకి, లేకపోతే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి, అలాగే రైటర్స్కి, డైరెక్టర్స్కి విశేషమైనటువంటి గుర్తింపు, ధనలాభము, చక్కని అవకాశాలు వస్తాయని చెప్పొచ్చు. అలాగే చక్కని ప్రాజెక్టులు మొదలవుతాయి. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా చాలా విజయాలు అయితే పొందగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా ప్రజల్లో విపరీతమైన ఆదరణ పెరుగుతుంది. మీరంటే నమ్మకం పెరుగుతుంది. కొత్త కొత్త పదవులు వస్తాయి. గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. అలాగే ఎన్ఆర్ఐలు అంటే ఇండియాలో ఇండియాలో నుంచి బయట ఇతర దేశానికి వెళ్ళి అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా అక్కడ చక్కని గుర్తింపు, గౌరవాన్ని పొందగలుగుతారు. ఆర్థికంగా చాలా బలపడగలుగుతారు. దేశాలలో మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి. అలాగే మీరు అనుకున్నటువంటి స్థాయిలోకి మీరు వెళ్ళగలుగుతారు. అందరికీ కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకులు ఉన్నా కూడా మిగతా అన్ని రంగాలు కనుక కూడా బాగుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా నమ్మక ద్రోహాలు, శత్రుపీడలు, అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడము, అలాగే కొన్ని కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది డబ్బు ఇచ్చి మోసపోవడాలు, అలాగే ధన నష్టాలు, మానహానులు, అవమానపరమైన పరిస్థితులు, ఇలాంటి కొన్ని కొన్ని తీవ్ర ప్రభావాలు తప్ప మిగతా అన్ని విషయాలను కూడా అనుకూలతలు ఉన్నాయి. అయితే ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ముఖ్యంగా ఈ సంవత్సరంలో మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే కనుక చంద్రుడికి, బుధుడికి, గురుడికి, రాహువుకి, కేతువుకి జపాలు చేయించుకోవడము, లక్ష్మీ కుబేర హోమము, దుర్గా అగ్ని విష్ణు హోమము, చండీ హోమము ఇవి చేయించుకున్నట్లయితే మీరు చాలా సునాయాసంగా ఈ సమస్య నుంచి ఈ సంవత్సరం బయటపడి విజయం పొందగలుగుతారు. అయితే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ జపాలు హోమాలు మేము నిర్వర్ నిర్వర్తింపచేసి మా పీఠంలో ఉండే ఋత్వికుల ద్వారా చేయించి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మా పీఠంలో ఈ కార్యక్రమాన్ని కూడా మీ చేత చేయించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ కార్యక్రమాలు చేయించుకోవాలన్న కుతూహలం ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, మీకు ఈ సంవత్సరం అదృష్ట సంఖ్య ఆరు అలాగే తొమ్మిది. మీకు కలిసి వచ్చేటటువంటి తారీఖులు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే కలిసి వచ్చేటటువంటి వారాలు శుక్రవారం బాగా కలిసి వస్తుంది, బుధవారము శనివారం కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్ష ధరించడం మంచిది. అది మా దగ్గర దొరుకుతుంది, మమ్మల్ని సంప్రదించవచ్చు. ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణ బాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నర నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలు కానీ, గృహాల్లో కానీ, వ్యా ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరు ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లే, ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మయీషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.